CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు కార్మికుల ఉమ్మడి కార్యాచరణలో భాగంగా గురువారం మధ్యాహ్నం 1 గంటకు భోజన విరామ సమయంలో ధర్నా కార్యక్రమం చిత్తూరు జిల్లా JAC chairman Muralikrishna, convener Yajneswararao, co chairman Vivekananda Reddy, vice chairman చంద్రశేఖర్లతో SE office Girimpeta Chittoor నందు నిర్వహించడం జరిగింది. 3 దశాబ్దాలకు పైగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ని రెగ్యులర్ చేయుట, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, JLM Grade 2 సచివాలయ ఉద్యోగులను రెగ్యులర్ JLMలుగా పరిగణించి వేతనాలు తదితర ప్రయోజనాలన్నీ కల్పించాలి. క్షేత్రస్థాయిలో ఖాళీగా ఉన్న అన్ని స్థాయి పోస్టులను భర్తీ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వంలో అమలులో ఉన్న 2004 వరకు ఉన్న GPF విద్యుత్ ఉద్యోగులకు కూడా అమలు చేయాలి. విద్యుత్ ఉద్యోగులకు, పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు చెల్లించాలి. విద్యుత్ శాఖలో విద్యార్హత కలిగిన వారికి పదోన్నతి కల్పించాలని డిమాండ్ చేస్తూ చేసిన నిరసన కార్యక్రమంలో చంద్రమౌళి, రజ్జు సాహెబ్, భద్రేషన్, రాజేంద్రబాబు, యుగంధర్ రెడ్డి, నరేంద్ర, ఆరోరన్ మరియు విద్యుత్ ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా యొక్క డిమాండ్స్ ఏరా అంటే కాంట్రాక్ట్ కార్మికులు మరియు పెండింగ్ డిఏలను, JLM Grade 2లను పర్మనెంట్ చేస్తూ మా యొక్క డిఏలు కూడా రిలీజ్ చేయమని కోరుతున్నాము. దఫాలుగా ఈ యొక్క గవర్నమెంట్కు, మేనేజ్మెంట్కు మేము అర్జీలు ఇచ్చాము. ఇచ్చి 25/8/25న అంటే జూలై ఆగస్టు మేము వాళ్ళకి నోటీస్ అనేది సర్వ్ చేశాము. నోటీస్ సర్వ్ చేసినప్పుడు ఈ యొక్క దాంట్లో రాష్ట్ర స్థాయి ఏ రకంగా నిర్ణయం తీసుకుందో దాంట్లో భాగంగానే మేము 15, 16 నల్ల బ్యాజీల తరపున ఉద్యోగాలు చేశాము. 17, 18 లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. 19, 20 రిలే హంగర్ స్ట్రైక్, 22న ర్యాలీగా వెళ్లి కలెక్టర్ గారికి వినతి పత్రం అనేది అందజేయాలని చెప్పేసి రాష్ట్ర నాయకత్వం మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఈ రోజు ఈ రెండవ రోజు అయినటువంటి లంచ్ డెమాన్స్ట్రేషన్ పాల్గొనుచున్నాము. మరియు మా
ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల, నా పేరు యజ్ఞేశ్వరరావు, చిత్తూరు సర్కిల్ కన్వీనర్ని, JAC కన్వీనర్ని.
పేరు చెప్పి చెప్పండి.
మా రాష్ట్ర JAC నాయకత్వం పిలుపు మేరకు ఇవాళ మధ్యాహ్న భోజన విరామం సమయంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మా ప్రధాన సమస్యలు ఏమంటే, కొన్ని దశాబ్దాలుగా, 3-4 దశాబ్దాలుగా మాకు సమస్యలు పరిష్కారం దానికి చేస్తానని హామీ ఇచ్చి కూడా మేనేజ్మెంటు, అటు ప్రభుత్వాలు హామీ ఇచ్చి కూడా ఈ రోజు కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడానికి కారణంగానే మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రధానమైనది మా డిపార్ట్మెంట్లో చాలా అన్ని విభాగాల్లో అన్ని కేడర్లో చాలా తక్కువ మందితో పని భారం ఎక్కువతో పనిచేస్తున్నాం. ఈ 3 దశాబ్దాలుగా సబ్స్టేషన్లు కానీ లైన్లు కానీ విపరీతంగా పెరిగిపోయాయి, సర్వీసులు పెరిగిపోయాయి. దానికి తగినట్లుగా మాకు స్టాఫ్ లేరు. దీంతో మన స్టాఫ్ మొత్తము మానసిక ఒత్తిడికి లోనయ్యి చాలా అనారోగ్య పరిస్థితుల్లో చాలా మంది అవస్థపడుతున్నారు. అదేవిధంగా మన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 30-35 సంవత్సరాలుగా పనిచేస్తున్నా కానీ వారికి పర్మనెంట్ ఉద్యోగం కానీ సమాన పనికి సమాన వేతనం కానీ ఇవ్వడం లేదు. ప్రమాదవశాత్తు కాంట్రాక్ట్ ఎంప్లాయీ డ్యూటీలో కూడా చనిపోయినా, ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడినా డిపార్ట్మెంట్ సైడ్ నుండి కానీ ఒక్క రూపాయి కానీ వచ్చే పరిస్థితి లేదు. ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీ 10-20 సంవత్సరాలు పనిచేస్తుండు, ప్రమాదవశాత్తు డ్యూటీలోనే ఇబ్బంది అయినా కానీ అతనికి మెడికల్ పాలసీ, మెడికల్ పరంగా ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు. ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్ అయితే దానికి ప్రమాదకరంగా ఎంత ఉంటుందో మన అందరికీ తెలిసిందే. అలాంటి వారిని మేము చందాలు వేసుకొని కాపాడుకునే పరిస్థితి దుస్థితిలో మేము ఉన్నాం. అదేవిధంగా రెగ్యులర్ అని పేరు చెప్పి ఒక 2019లో సచివాలయంలో గ్రేడ్ 2 ఉద్యోగస్తులను తీసుకున్నారు. వాళ్ళ పరిస్థితి అదే విధంగా ఉంది. రెగ్యులర్ జేఎల్ఎంలతో ఉన్న ఏ విధమైన సర్వీస్ మ్యాటర్స్ కానీ మాకు వచ్చే అలవెన్స్ కానీ వాళ్ళకి ఇవ్వడం లేదు. వాళ్ళు చనిపోయిన వాళ్ళకి డ్యూటీలో చనిపోయిన వాళ్ళకి, అంగవైకల్యం చెందిన వాళ్ళకి ప్రమాద బీమా ప్రకారంగా కానీ మన మెడికల్ పాలసీ ప్రకారం కానీ డిపార్ట్మెంట్లో ఈ రోజు కూడా ఎవరు ఒక ఇది కూడా లేదు. ఇందులో భాగంగా దాదాపు 200-250 మంది దాకా చనిపోయినారు. వాళ్ళకు కూడా ఎటువంటి ఉద్యోగ భద్రత కానీ మెడికల్ పాలసీ లేదు. ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు ఎంతో ఆశతో మా డిపార్ట్మెంట్లో చేరి వాళ్ళు అటు సచివాలయం కాకుండా ఇటు ఎంప్లాయీ కాకుండా ఈ రూల్స్ లేకుండా ఆ రూల్స్ లేకుండా అగమ్యగోచర పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ మన రాష్ట్ర ప్రభుత్వంలో 2004 వరకు కూడా జీపీఎఫ్ ఇచ్చినారు, ఎలిజిబుల్ ఉంది. దురదృష్టం మాకేమంటే మా గవర్నమెంట్ సంస్థలో ఉన్నా కానీ 2004 వరకు కూడా జీపీఎఫ్ లేదు.
తర్వాత మనకి ఇది కాదు కాదు, అంతేలే, ముఖ్యమైనది.
లాస్ట్ ఒక పాయింట్.
ఇది దశలవారీగా పోరాటం చేస్తున్నాం కాబట్టి కనీసం ఇప్పుడైనా మాకు అనుకూలంగా చేసి మన రాష్ట్ర ప్రభుత్వం మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే, మీ ఆధ్వర్యంలో మాకు ఏదైనా మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే మేము బయటకు రావడం జరిగింది. మన రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జరిగే కార్యక్రమంలో రేపు నుండి కూడా పాల్గొంటాము. కాబట్టి మీరందరూ సహకరించి మా విద్యుత్ ఉద్యోగుల ఎంప్లాయీస్ జీవితాల్లో వెలుగులు నింపాలని మీ ముఖంగా ప్రార్థిస్తున్నాను. Thank you.
Chittoor circle JAC co chairman నేను. Power diploma engineers Chittoor district already సెక్రటరీగా ఉన్నాను.
ఒకసారి ఇప్పుడు మాత్రం
అందువలన దీంట్లో కో చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు చాలా సంవత్సరాలుగా చేస్తాను, ఇస్తాను అని చెప్పినటువంటి కోరికలు కూడా తీరకపోవడం వల్లనే మేము ఈరోజు రోడ్డుపైకి రావాల్సి వచ్చింది.
ఒక నిమిషం, అంటే ఏ
లాస్ట్ టైం 2014-19లో ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు ఇంకా నెరవేరలేదు. ఆ మధ్యలో వచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన హామీలు నెరవేరలేదు. వాళ్ళు కాలయాపన చేస్తూ వచ్చారు, వీళ్ళు కాలయాపన చేస్తూ వస్తున్నారు. ఇలా ఎంతకాలం కాలయాపన చేస్తారు అనే దానికోసమే మేము ఈరోజు రోడ్డు పైకి వచ్చాం.
అంటే ఇంతకుముందు
ఇప్పుడైనా మాకు ఆశా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయినా కంపల్సరీ మా కోరికల్ని పరిశీలించి తప్పకుండా న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని ఇప్పుడు తప్పకుండా తీరుస్తారనే ఆశాభావంతోనే మేము ఈరోజు ఈ రోడ్డు పైకి వచ్చాము.
ఏ ప్రభుత్వం?